చాలా కాదు మరి పీకేది ఉంటే దున్నుతాడు అని నేను అంటున్నాను. కానీ దున్నుడు కుదురు మంచిగా.
హాయ్ అండి అందరికీ, ఇది మాదే పొలం. మా పొలం వేయడానికి మా చిన్న మరిది, మా నడుపు మరిది, వాళ్ళ ఫ్రెండ్స్ తాత వీళ్ళందరూ ఇగో మాకే వచ్చిర్రు వరేయడానికి. వీళ్ళందరూ ఇంగో అత్తమ్మ వీళ్ళందరూ దానిలో పెడుతుర్రు. లతక్క ఇట్లా వచ్చిర్రు, వీళ్ళందరూ మాకే వేయడానికి వచ్చిర్రు వరి. ఇంగో నిన్న మా అత్తమ్మను ఇంకో అత్తమ్మ వరి వీకిర్రు. హరీష్ హాయ్ చెప్పు. నిన్న మా చిన్న మరిది ఇలా పెడుతుండు ఇక్కడ. ఈయన మా నడిపి మరిది. ఇదే మా పొలం. అంటే ఇది మేము మా సొంతంది కాదు, కావులకు కావులకి చేస్తున్నాం. చూడుర్రి వీళ్ళందరూ మునుములు పట్టడానికి వెళ్తున్నాం. మా అత్తమ్మ ఒడ్డు పెడుతుంది, వాటర్ ఆగుతలేవని ఒడ్డు పెడుతుంది. ఈ పొలంలో ఎన్ని పాములు ఏ ఉన్నా ధైర్యంగా పనిచేస్తారు. ఆ మట్టి కూడా ఎట్లా ముడుతుందో, అందులో ముళ్ళులు ఉంటాయి, కట్టె పుల్లలు ఉంటాయి, అవి కుచ్చుతాయి. ఆ దా ఎన్ని ఉన్నా కూడా ధైర్యంగా పెడతారు, అవి కుచ్చాయన్న నమ్మకం కొద్దీ. చూడుర్రి అందులో ఎన్ని కట్టె పుల్లలు కనబడుతున్నాయి చూడుర్రి. హరీష్ తీసుకొచ్చి పెడుతున్నా మట్టి చూడుర్రి. ఇట్లా ఒడ్డు పొంటి నడిచినా కూడా ఒడ్డు పైన కూడా చాలా ఉంటాయి. ఇగో ఈ ఈ మా దీనిపైన ఒక్క కాలు వేసినా కూడా కొంచెం వాటర్ పడి ఉంటే జారి పడతారు. ఆయన కొంచెం ధైర్యంగా మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ క్యాట్ వాక్ లాగా నడుస్తారు. క్యాట్ వాక్ సృష్టి క్యాట్ వాకు ఈ పొలం వేసుట్లోనే స్టార్ట్ అయిందని నేను అనుకుంటా. ఇది ఎట్లనో ఏమో నాకు కూడా తెలియదు, కానీ నేనైతే అట్లనే ఊహించుకుంటా. ఒడ్ల పొంటి నడిచేటప్పుడు నేను ఒక క్యాట్ వాక్ ఎత్తున్నాను అనుకొని మాత్రమే వాక్ ఎత్తున్నాను నడుస్తా. చూడుర్రి, నేను నిదానంగా చూసుకుంటూ మాత్రమే నడుస్తా, అందరు అట్లనే నడుస్తారు. నేను ట్రాక్టర్ దున్నుతుండు, నేనే నేను ఈ వీడియో తీస్తున్నాను మాత్రం మరి ట్రాక్టర్ ఆఫ్ చేసి అటు ఫేస్ పెట్టుకున్నాడు, ఫేస్ ఏడ కనబడుతుందని. చూడుర్రి, ఇంగో మామయ్య అట్లా ఒడ్లకు అట్లా చేస్తాడు చూడుర్రి. మా అత్తమ్మనేమో పూలు పెడుతుంది. ఇట్లా పూలు అంటే మునుము వేయడానికి కోసం ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డు వరకు ఇట్లా కొంచెం కొలిసి ప్రతి ఒక్కరికి పెడతారు, అట్లా పెడుతుంది. ఒక్కొక్కరు ఒక్కో లైన్లో వెళ్ళాలి. ఇట్లయితేనే
ఇట్లా మీదికి మలిసి పెట్టరా అత్తమ్మ, దాన్ని రాలేదు కదా ఇట్లా పక్కకంటే అనదా?
ఇవాళ తక్కువ ఇట్లా వస్తురు అందరు, నడుచుకుని నడుచుకుంటూ వస్తారు. అందరం యూనిఫామ్లు వేసుకున్నాం, అక్కడి నుంచి వస్తారు అందరు.
బుచ్చక్కనైతే ఇప్పుడే నడుము పట్టుకొని నడుస్తుంది చూడుర్రి. నిజమే మస్తు ఇబ్బంది ఉంటుంది. ప్రొద్దున్న స్టార్ట్ చేసినామంటే మళ్ళీ సాయంత్రం ఐదు గంటల వరకు అంగే ఉండు, ఫుల్ నడుము నొత్తది, మస్తు ఇబ్బందులు ఉంటాయి. అయినా ఏదో హ్యాపీగా ఏ పొలంలో అలా దిగినాక మన ఎమోషనల్స్ అందరికీ ఇట్లా ఫ్రెండ్స్కి ఇట్లా షేర్ చేసుకుంటాం. అందుకోసమే ఏ నొప్పి అన్నది కొంచెం అర్థం కాదు, వచ్చినది మాటలలో పోతుంది. ఇక ఒక్కొక్కసారి ఏమైందంటే పాటలు పాడతారు, పాటలు పాడితే కూడా ఇంట్లో ఉన్న పెయిన్ కానీ ఇప్పుడు ఇట్లా ఫిజికల్ పెయిన్ కానీ ఏది కూడా అర్థం కాదు, అన్నీ అందులో కలిసిపోతాయి. నేనైతే అట్లనే అందుకోసం నాకు హ్యాపీ అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. ఆ ఫిజికల్ పెయిన్ అది ఇది ఏం అంత ఉండదు కదా. ఇట్లా అందరం ఇంత వచ్చిరంటే అది అందువల్లనే మంచిగా పాటలు పాడతారు, కొంచెం మాట్లాడుకుంటారు, హ్యాపీ మూమెంట్స్ చెప్పుకుంటారు, ఎమోషనల్స్ చెప్పుకుంటారు ఇట్లా అన్నట్టు. మేమైతే ఎప్పుడు ఒకే పొలంలోకి పోతాం మేమిద్దరం అయితే. వాళ్ళందరూ కంచెలు వత్తురు, ఇక్కడ స్టార్ట్ చేసిర్రు చూడుర్రి. ఇంగో ఇట్లా వేయాలి, ఇట్లా ఎత్తురు.
కాలేజ్ ఎప్పుడు అదే మరి
పెద్దమ్మ, నానమ్మ, అత్తమ్మ వీళ్ళంతా మా ఇంటి దగ్గర వాళ్ళే. రేవతక్క, అత్తమ్మ చూడుర్రి. పడతా ఇక్కడనే. అందరం కంచెలు అత్తురు, మళ్ళీ కొందరు పడుతురు. అత్తమ్మ కాలువనా? ఇళ్ళనైతే పెట్టకురు కాలువలు, ఏం కత్తి. అందరు ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకుంటారు.
తీ గదాన్ని తీయ మెంటల్ దాన్ని కలిసి.
చూసినామా సుజ్జక్క మెంటల్ అంటుంది నన్ను.